నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయరెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మార్గ్ ఎదురుగా భారీగా ఏర్పాటు చేశారు. విజయవాడకు చెందిన సైకత శిల్ప ఆకునూరి బాలాజీ వరప్రసాద్ సాగర తీరంలో మొట్టమొదటిసారిగా నెల్లూరు నుంచి తెచ్చిన శాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రాన్ని చిత్రించాడు. ఎన్టీఆర్ గార్డెన్ దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు.
ड्राइवर को बोलो, गाड़ी ड्राइवर ड्राइवर को बोलो भाई, उनको नदीम को बोलो गाड़ी, नदीम को गाड़ी इधर लाओ बोलो, नदीम को ड्राइवर को।
చేయబెట్టకండి మళ్ళీ చేయబెట్టకండి. అన్న కొంచెం ఉన్నది ఏం కాదు కానీ.
Happy birthday.
Happy birthday Revanth Reddy, Revanth Reddy sir, C M sir. అదేరా అదేరా అదేరా.
మొదటగా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టిన రోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షలతో పాటుగా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇంకో నాలుగు కాలాల పాటు ఉండే విధంగా, మీ నాయకత్వంలో ఉండే విధంగా ఉండాలని చెప్పని శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. విజయారెడ్డి గారి యొక్క సౌజన్యంతో వారి చొరవతోటి భాస్కర్ వరప్రసాద్ సారీ బాలాజీ వరప్రసాద్ అనేటువంటి శిల్పి ఇసుకతో ఇసుకతో సైకత్ శిల్పి ఇసుకతోటి రేవంత్ రెడ్డి గారి బొమ్మను చాలా గొప్పగా, మరి అంటే వాస్తవంగా మనం చూస్తున్నట్టుగానే ఆ యొక్క సైకత శిల్పి అంటే ఒక బాలాజీ గారు చాలా గొప్పగా చేసిండు. మొత్తగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా. దీంతో పాటుగా ఇట్లాగే ఇంకా ఎన్నో సైకత శిల్పులు మీరు చెయ్యాలని, మీ పేరు కూడా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో వృద్ధి చెందాలని, ఆ స్థాయికి వెళ్ళాలని తెలియజేస్తూ, రెండవది
ఆలోచన మేరకు తెలంగాణలో టూరిజం ఒకటి డెవలప్ కావాలని, దేశ విదేశాల నుంచి కూడా తెలంగాణకు వచ్చి విజిట్ చేయాలనే ఒక ఉద్దేశం ఏదైతే ఆయన చెప్తూ ఉన్నారో దాన్ని ప్రాక్టికల్ గా ఇంప్లిమెంట్ చేస్తూ మా అన్న జూపల్లి కృష్ణారావు గారు, టూరిజం మినిస్టర్ గారు మాకిచ్చిన కోఆపరేషన్ తోటి ఈరోజు బీచ్ అంటే అందాలు మనకి ఇక్కడ హైదరాబాద్ లో కూడా అదొకటే తక్కువైంది కాబట్టి ఆ అందాలు వచ్చేటట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారి బర్త్డే బర్త్డే సందర్భంగా ఆయనకి విషెస్ తెలుపుతూ ఒక శాండ్ ఆర్ట్ బీచ్ మీద ఎట్లయితే చేసుకుంటామో అట్లా ఈ ట్యాంక్ బండ్ మీద చేయడం ఒక ఆలోచన వచ్చింది. అన్నతో షేర్ చేయగానే చాలా బాగుంటుంది చేయమ్మా అని ఎంకరేజ్ చేశారు. కాబట్టి ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం చేశాము. అందరూ కూడా సందర్శకులు కూడా అందరూ, ఎందుకంటే ఫ్యామిలీస్ తోటి ఇక్కడికి వస్తారు సాయంత్రం పూట, ఈ టూ డేస్ వీకెండ్స్ కాబట్టి అందరూ వచ్చి సందర్శించాలని. అదే విధంగా బాలు క్రియేషన్స్ వాళ్ళు నా బర్త్డేస్ కూడా ఇట్లనే ఒకటి చేసినప్పుడు మాకు ఒక థాట్ వచ్చింది. వాళ్ళకు కూడా బాలాజీ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కోఆపరేట్ చేసి షార్ట్ నోటీస్ లోనే అన్ని పర్మిషన్స్ తీసుకోగానే టకా టకా వచ్చి ఇక్కడ చేయడము, అయినా కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే విధంగా టూరిజం ని డెవలప్ చేయాలని ఏదైతే స్కల్ప్చర్ ఒక మ్యూజియం ఏర్పాటుకి అన్న ఈరోజు ఒక ఆలోచన జూపల్లి గారు ఏదైతే స్టార్ట్ చేశారో అది ఇంకా మంచి ఫుల్ ఫ్లెడ్జ్ గా అయ్యి అది తెలంగాణకు ఒక మంచి పేరు తేవాలని, కాంగ్రెస్ పార్టీ అంటేనే తెలంగాణ ప్రజల గుండెల్లో అద్దుకునే పార్టీ కాబట్టి ఆ దిశగా తెలంగాణలో కాంగ్రెస్ పాలన ఉంటుందని రేవంత్ రెడ్డి
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఖైరతాబాద్ లో ఘనంగా నిర్వహించారు. టీపీసీసీ సెక్రటరీ మధుకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ అంబేద్కర్ విగ్రహం ముందు కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో రెండు వందల మంది విద్యార్థులకు స్టేషనరీ, జీకే బుక్స్ లను పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను రాష్ట్ర ప్రజలు పండుగలు జరుపుకుంటున్నారని మధుకర్ యాదవ్ అన్నారు. రాష్ట్రంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశంలోనే ఆదర్శంగా నిలుస్తాయని కొనియాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని మధుకర్ యాదవ్ అన్నారు.
తీసుకురావడానికి ఆయన తీసుకొస్తున్న పథకాలు మంచి పరిపాలన మన ప్రజలకు అందించాలని పుట్టినరోజు తెలంగాణ టూరిజం ని డెవలప్ మూలంగా అన్న ఆలోచన మేరకు బర్త్డే సందర్భంగా ఒక శాండ్ స్కల్ప్చర్ చేసి ట్యాంక్ బండ్ మీద చేయడం జరిగింది. కోరుకుంటూ ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని బర్త్డే సందర్భంగా.
తెలంగాణ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ ఖైరతాబాద్ మార్కెట్ లో ఎప్పుడు చేసినట్టే నేను మధుకర్ యాదవ్, పీసీ సెక్రటరీ ఖైరతాబాద్, ఈ Khairatabad Ambedkar statue railway gate దగ్గర ప్రతి సంవత్సరం నిర్విరామంగా ఆయన ఒక జన్మదినాన్ని జరుపుకోవాలని జననేత, హృదయ నేత, అందరికీ బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జన్మదిన సందర్భంగా మరి చిన్న పిల్లలకి ఇక్కడ మేము ప్రతి సంవత్సరం లాగానే స్టేషనరీ ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ వాళ్ళు వాడుకోవడానికి ఇవ్వడం జరుగుతుంది. అది అన్ని ఈ రోజు సెకండ్ సాటర్డే కావడంతో స్కూల్ పిల్లలు లేరు. వాళ్ళ స్కూల్స్ లోకి మండే వెళ్ళి మూడు వందల మంది పిల్లలకి మేము ఈ గిఫ్ట్ హ్యాంపర్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ యూస్ఫుల్ అయ్యే థింగ్స్. అదే కాకుండా మరి ఇప్పుడే ఇక్కడికి విజయారెడ్డి గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది, కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఖైరతాబాద్. ఇంత ముందుకే మరి నెక్లెస్ రోడ్ దగ్గర మీరు చూసిర్రు, జూపల్లి కృష్ణారావు గారు కూడా వచ్చి శాండ్ సంబంధించినటువంటి స్కల్ప్చర్ ని అక్కడ శాండ్ ఆర్ట్ ని చూడడం జరిగింది, ముఖ్యమంత్రి గారి ఫోటోని. మేము ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి పండుగ వాతావరణంలో రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఖైరతాబాద్ ప్రజానీకం, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ రెండు సంవత్సరాలుగా ఎవరైతే పనిచేస్తున్నారో, గతంలో నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారో వారందరికీ తగిన గుర్తింపు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వంలో ఉంటుందని, చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు గ్యారంటీలే కాకుండా అవి చెప్పినవి కాకుండా సన్న బియ్యం కూడా మరి రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ కార్డు పంపిణీ కూడా మొదలైంది. అట్లా అన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మరొకసారి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో వారికి ఎల్లవేళలా దేవుడు ఖైరతాబాద్ గణేశుడే కాకుండా మాంకాలమ్మ ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అందరు ముఖ్య నాయకులు నర్సింగ్ గారు, భక్షపతి గారు, రాము గారు, రాజ్ కిరణ్ బంటి గారు, కిరణ్ గారు, అదేవిధంగా రాజు గారు, రామ్మోహన్ గారు, అందరి సహకారంతో బ్రిజేష్ గారు, ఇతర నాయకులందరి సహకారంతో ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమానికి మీరు కూడా వచ్చి సహకరిస్తున్నటువంటి మీడియా సోదరులందరికీ మరొకసారి.
హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు, శాతవాహన యూనివర్సిటీల విద్యార్థి నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెండింగ్ ఫీజు బకాయిల వల్ల విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్లలేక లక్షల మంది విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పోలీసులను పెట్టి భయపెట్టి కాలేజీ యాజమాన్యాలను బెదిరించారు. కాలేజీలో లెక్చరర్లు జీతాలు లేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్య, ఆరోగ్యం కాంట్రాక్టులకు రెండేళ్లుగా ఎంత అమౌంట్ ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయండి. కాలేజీ యాజమాన్యాలకు తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థి సంఘాల మద్దతు లభించింది. కాలేజీలు ఓపెన్ చేశారు, మళ్లీ బకాయిలు రాలేవని మళ్లీ బంద్ చేయొద్దన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేల జీతాలు కట్ చేసి అయినా విద్యార్థులకు పెండింగ్ ఫీజులు బకాయిలు చెల్లించారన్నారు.
విజయవంతం చేద్దాం అఖిల పక్ష సమావేశాన్ని, విజయవంతం చేద్దాం విద్యార్థుల అఖిల పక్ష సమావేశాన్ని. పెండింగ్ ఫీజుల బకాయిలు వెంటనే, పెండింగ్ ఫీజుల బకాయిలు వెంటనే, పెండింగ్ ఫీజుల బకాయిలు వెంటనే.
నుంచి కూడా వస్తా ఉన్నారు, వాళ్ళు కాచిగూడ దగ్గర ఉన్నారు. మరి ఈ రోజు ఫీజుల బకాయిలు చెల్లించాలని చెప్పి అనేకమైన ఉద్యమాలు చేపట్టడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంవత్సరాల తర్వాత ఫీ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటా ఉంది, ఫీజుల బకాయిలు చెల్లించడానికి లేవు, ఎక్కడి నుంచి ఇవ్వాలి, ఏడికెళ్ళి తెచ్చియాలి, కమిటీలు వేయండి, సృష్టించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వము సంపద సృష్టించి సంక్షేమ పథకాలకు ఇవ్వాలి. కానీ మేము ఎక్కడి నుండి తెచ్చి ఇవ్వాలి, మేము ఏడికెళ్ళి తెచ్చి ఇవ్వాలని చెప్పి అన్ని కాలేజీ యాజమాన్యాన్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఉంటే వాళ్ళు సరే చదువు.
దగ్గర ఏం జరిగిందో బహిరంగ చెప్పాలి. పోలీసులు బెదిరించి భయపెట్టించి మీ తాళాలు కొలగొడతాం, కేసులు పెడతాం ఏమనుకున్నాను భయపెట్టించి మరి ఇన్వాల్వ్మెంట్ అయ్యి పోలీసు ఇన్వాల్వ్మెంట్ అయ్యి భయపెట్టించి మరి తప్పని పరిస్థితులలో మేము కాలేజీ ఓపెన్ చేయాల్సి వస్తుంది తప్ప సంతోషంతో కాదు బాధతో అని చెప్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి నువ్వు భయపెట్టించి కాలేజ్ చెప్పగలుగుతారు, ఓపెన్ చేస్తారు. మరి చెప్పే లెక్చరర్కు తొమ్మిది నెలల నుంచి జీతం రాకపోతే ఇల్లు గుర్తురాదా, పిల్లలు గుర్తురాదా? కాలేజ్ యాజమాన్యానికి నీళ్లు తాపుతాడా, కరెంట్ బిల్ కడతాడా, వాటర్ బిల్ కడతాడా? కొన్ని వందల వేల మంది, దాదాపు పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వందల మంది ప్రైవేట్ బిల్డింగ్లలో ఉన్నాయి. మరి ఓనర్స్ కట్టుకొని పాపం అప్పుల కిరాయి రాకుండా వాళ్ళు బాధలు ఉంటారు. ఇంతమందిని బాధ పెట్టి బలవంతంగా నెత్తి మీద తుపాకీ పెట్టిన పెట్టి తెలుస్తావా సస్తావా అంటే తప్పని పరిస్థితులు తెలిసింది. మరి మరి తెలిసిన తర్వాత మరి విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వని ఇయ్యమని చెప్పినారు. మీ సర్టిఫికెట్లు ఆపొద్దు, ఇవ్వండి ఆదేశాలు ఇచ్చిండ్రా? భవిష్యత్తు గురించి ఆలోచన చేసిందా? లెక్చరర్స్ మరి ఏం తినాలి వాళ్ళు? గడ్డి తినాలా, మధు తినాలా? పిల్లలకి ఏం పెట్టాలి? వాళ్ళ పిల్లలు సొంత పిల్లలు ఒక్క లెక్చరర్ పని చేస్తే ఇంట్లో ఇద్దరు పిల్లలు భార్య పిల్లలు ఎట్లా బతకాలి? వాళ్ళకు ఆలోచన చేసిన వాళ్ళకి ఏం పెట్టాలి? వాళ్ళ తిండికి సరిపోయేటువంటి కొన్ని నిధులు విడుదల చేసి జీతాలు ఇవ్వండి ఫస్ట్, కిరాయి బిల్డింగ్ లో కిరాయిలు ఇవ్వండి, ఏమైనా అప్పులు చేస్తే అప్పులు కట్టుకోండి, కొన్ని విడుదల చేయాలి కదా. దసరాకు మూడు వందల కోట్లు అన్నారు, దీపావళికి అన్నారు, దసరా పోయింది దీపావళి పోయింది, వచ్చినాయి మొత్తం పన్నెండు వందల కోట్ల మూడు వందల కోట్లు ఇచ్చిండ్రు, టోకన్లు ఇచ్చిండ్రు. టోకన్లకు కమిటీ, టోకన్లు ఇవ్వడానికి ఒక కమిటీ, టోకన్లు వేయడానికి మంత్రులు ముగ్గురు మంత్రులతో కమిటీ, టోకన్లు ఇచ్చిన తర్వాత టోకన్లు అమలు చేయడానికి మనం ముగ్గురుతో, కోదండరాం గారితో పాటు ముగ్గురుతో ఒక కమిటీ. కానీ పన్నెండు వందల కోట్లు లెక్చర్లు విద్యార్థులకు మాత్రం ఇచ్చేది, కానీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థుల ఫీజు ఇవ్వడానికి మాత్రమే కమిటీ అంట, కాంట్రాక్టర్ల కమిటీ కాదంట. రెండు సంవత్సరాల్లో ఏ కాంట్రాక్టర్ ఎంత తిన్నాడు, ఎన్ని డబ్బులు ఇచ్చిండు, సర్పంచులకు ఇస్తలేరు, చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఇస్తలేరు, ఓన్లీ పెద్ద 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 కాంట్రాక్టర్ మాత్రం కొంచెం డబ్బులు అది. ఒక నెల రోజులు ఆపితే అన్నీ వెళ్ళిపోతాయి కదా. మరి ఏం డబ్బులు ఇప్పుడు ఇన్ని కొత్త కొత్త ప్రాజెక్ట్ ఎట్లా వస్తున్నాయి? కొత్త ప్రాజెక్ట్.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిజాయితీ పరునికి ఓటు వేసి తెలంగాణలో ఎన్నికల ప్రజాస్వామ్యంలో కొత్త శకనానికి నాంది పలకాలని సిటిజన్ ఫోరం తెలంగాణ జనసేవ సంఘ్ హైదరాబాద్ సంస్థలు విజ్ఞప్తి చేశాయి. బషీరాబాద్ దేశోద్ధారక భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేవ సంఘ్ ఆర్పీ సింగ్ జైళ్ల రిటైర్డ్ ఐజీపీ నరసింహలు మాట్లాడారు. జూబ్లీహిల్స్ లో రాజకీయ పార్టీల ప్రధాన బలం బంధుప్రీతి అన్నారు. కావున ఓటర్లు బంధుప్రీతిని తిరస్కరించి వారసత్వ రాజకీయం చేస్తున్న వారికి గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. నేటి పాలకులు ఉచిత విద్య, ఆరోగ్యం పక్కన పెట్టి దేశ అభివృద్ధి, ఉపాధిని అడ్డుకునే ఉచితాలను మాత్రమే హామీ ఇస్తారని మండిపడ్డారు.
संघ का प्रेसिडेंट आज जिस विषय के लिए प्रेस कॉन्फ्रेंस बुलाया गया इसका, उसमें हम जनसेवा की तरफ से सबसे अपील करना चाहते हैं कि जो बेस्ट कैंडिडेट हो, कार्यकर्ता हो, जो आपके बीच में रहता हो, जो आपके दुख सुख का साथ देने वाला हो। काफी लोगों का जो बाहर से आए हुए हैं उनके समस्याओं का निराकरण करती है। और हम फिर से आप सबसे अनुरोध अनुरोध करते हैं कि आप लोग धन्यवाद।
ఓట్లేసుకున్నోడు ఒడ్డుకెక్కిండన్న శివ గోవింద గోవింద బ్రహ్మం హరి గోవింద గోవింద బ్రహ్మం. ఇది గద్దరన్న అన్నట్టు ఓట్లేసిన వాడి మాత్రం ఒకటే రోజు ప్రజాస్వామ్యం ఉంటున్నాడు. ఓట్లేసి గెలుచుకున్న వాడు మాత్రం ఐదు సంవత్సరాలు పరిపాలిస్తున్నాడు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో నీతి నిబద్ధత గల వ్యక్తులకే ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా జూబ్లీహిల్స్ లో ఎగిరేది కాంగ్రెస్ జెండానే అని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ ఉప ఎన్నికల్లో ఓటర్లు బీజేపీ, బీఆర్ఎస్ కు గట్టి గుణపాఠం చెబుతారన్నారు. శుక్రవారం ఎల్లారెడ్డిగూడలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా విస్తృత ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఓటర్లను ఆప్యాయంగా పలకరించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అక్కడికక్కడే సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారానికి తీసుకోవాల్సిందిగా చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చొరవ, అభివృద్ధి, సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరించారు. తొమ్మిదేళ్లలో బీఆర్ఎస్ హైదరాబాద్ మహానగరాభివృద్ధిని గాలికొదిలేసిందని విమర్శించారు.
వరకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ఒకసారి ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలు నింపుతూ ప్రైవేటు ఉద్యోగాలకు సంబంధించి, ఎందుకంటే చాలా మంది చదువుకుంటా ఉన్నారు, చదువుకున్న వారికి పరిశ్రమలకు సంబంధించిన స్కిల్స్ ఉండడం లేదని మేము ఆ నైపుణ్యత మీద కేంద్రీకరించి పనిచేస్తా ఉన్నాం. సో మనము ఈరోజు ఉద్యోగ కల్పన చేయాలి, ఇన్వెస్ట్మెంట్స్ రావాలి. ఈ జంట నగరాలకు సంబంధించి మొత్తం అంతర్జాతీయ స్థాయిలో ఒక పేరుంది, దాన్ని ఆ పేరుని కాపాడే ప్రయత్నంలో ముందుకెళ్తా ఉన్నాం. ఆ క్రమంలో ఎన్నికలు వచ్చినాయి, అనుకోలేదు ఎన్నికలు వస్తాయని. ఒక యువకుడిని నిలబెట్టినాం. మీకు అందరికీ కూడా సుపరిచితుడేమో, కలిసిండో లేదో తెలియదు కానీ ఆయన పక్షాన్ని నేను వచ్చింది కనుక మీరు నన్నే అడుగుతారు రేపు పొద్దున. ఒక యువకుడు ఆయన గురించి విష ప్రచారం చేస్తా ఉన్న ఇతర పార్టీలకు సంబంధించి ఈరోజు ఆయన యువగా చేసే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటాం. మరి పెద్దలు చెప్పినట్టు ఓటు అడిగినకైతే ఓటు ఎక్కైతే రావాలి మీరు అందరు కూడా. మా యువమిత్రులు కూడా ఉన్నారు. Forty five percent is polling. మా ఊర్లలో మేము చాలా మారుమూల ప్రాంతంలో ఉంటాం. నేను కానీ మా సోదరుడికి అయితే టౌన్ ఉంది, మాకు కనీసం డెబ్బై శాతం పోలింగ్ అవుతుందండి. డెబ్బై శాతం ప్రజాస్వామికమైన ఒక ప్రధానమైన ఆయుధం ఓటును ఉపయోగించుకొని మమ్మల్ని అదే విధంగా ప్రశ్నిస్తుంటారు ఊర్లలో పోతుంటే. మాకు కూడా తెలుస్తుంది ఎవరికి ఏది ఓటు వేసిండ్రు ఏది ఏటు వేయలేదని. ఎందుకంటే నేను ఐదు మార్లు ఎన్నికైనా పల్స్కు సంబంధించి నేను జనంలో పోయి మాట్లాడి తెలుసుకొని వీలున్నంత వరకు నేను సిటీకి సంబంధించిన రద్దీ ఎక్కువ పోవటం జరుగుతుంది. మీరు అటు పోతే సాయంకాలం పూట అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా సిక్స్టీ సెవెంటీ ఫ్లోర్స్ కట్టి ఇప్పుడు అన్నిటిని కూడా ఆక్యుపై చేస్తా ఉన్నారు. చేసే వరకు రోడ్డు పైన ట్రాఫిక్ ప్రభావం, రద్దీ చూస్తూ ఉంటే మాకే ఇబ్బందిగా ఉంది. దాన్ని ఏ విధంగా డిఫ్యూజ్ చేయాలనే అంశంతో నాలుగు ఫోర్ కార్నర్స్ ఆఫ్ the సిటీని డెవలప్ చేయాలా. ఇది కేవలం వెస్ట్ అంటేనే హైదరాబాద్ కాదు, హైదరాబాద్ అంటే హైదరాబాద్ లోపలి ప్రాంతం, నాలుగు దిక్కుల ప్రాంతం డెవలప్ చేయాలి. అదేవిధంగా ఒక సిటీ ఆ రోజు హైదరాబాద్, సికింద్రాబాద్, మళ్ళా సైబరాబాద్ వస్తే మీరందరూ కూడా ఆలోచన చేయండి. దీర్ఘకాలిక ప్రణాళికలు గత ప్రభుత్వం చేయలేదు, స్వల్పకాలికంగా ఒక ఫసాడ్ క్రియేట్ చేసి పోయే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు మీరు పెద్దలు అన్నట్టు తరగతి అప్పర్ మిడిల్ క్లాస్ సంబంధించిన అనేక అంశాలు ఉంటాయి. వాటిని ఏ విధంగా మనం అడ్రస్ చేస్తున్నాం అనే ప్రస్తావనలో మాకు ప్రత్యేకమైన ఇంట్రెస్ట్, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. Four corners of Hyderabad develop చేసే ప్రయత్నంలోనే ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, మీరు మీరు చాలా మంది బెంగళూరు పోయిన లేదు. Bengaluru city was suppose to best city. ఈరోజు బెంగళూరు సిటీ నుంచి అందరు హైదరాబాద్కు ఇంకో రాష్ట్రాలకు పోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను ప్రతిరోజు కూడా, ఇవాళ కూడా ఒక మీటింగ్ ఉంది బెంగళూరు రెండు కంపెనీస్ వారితో, వారు ఇటు వచ్చామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మన నగరం రేపు ఐదు సంవత్సరాల తర్వాత ఆ విధంగా కావచ్చు, మనల్ని వదిలిపెట్టి ఇంకో రాష్ట్రానికి పోయేది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఆధిపత్య అగ్రకులాలకు బడుగు వర్గాల ఆత్మగౌరవానికి మధ్య పోటీ అని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీసీలకు టికెట్లు ఇవ్వలేని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు బీసీల ఓట్లు అడిగే హక్కు లేదన్నారు. హైదరాబాద్ సైఫాబాద్ లోని బీసీ భవన్ లో కాంగ్రెస్ పార్టీ బృందం Hyderabad mayor Gadwal Vijayalakshmi, mineral development corporation chairman Anil Kumar తదితరులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ను కలిసి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ కు మద్దతు ఇవ్వాలని కోరారు. బీసీ సంక్షేమ సంఘం తరపున మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించిన జాజుల మాట్లాడుతూ ఈ ఉప ఎన్నికల బీసీల రాజకీయాలకు మలుపులాంటిదని అన్నారు.
సీఎం అయితే ఏమైతుందంటే మంత్రి రాజాలు మంత్రి ఇస్తారు కదా, ఏం లేదు కదా, గెలిచిన ఎమ్మెల్యే
ఎమ్మెల్యే ఇప్పుడు ఏముంటుందంటే అధికార పార్టీ ఇది చేసినంత మాత్రం పెద్ద ఇంకో వేరే పెద్ద పదవి ఇస్తామంటే కూడా ఎట్లా అధికారం
అది వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ
మేమెంతో మేమెంతో బీసీల
నవీన్ యాదవ్ గెలిపిద్దాం.
ద్వారా నీ రాజ్యం తెచ్చుకోవాలి. మనల్ని ఓటు యుద్ధం జరిగితే ఇప్పుడు ధర్నాలు రాస్తారు కదా.
మీరు చెప్పండి.
బీసీల ఐక్యత, మేమెంతో మేమెంతో బీసీల ఓటు, బీసీల ఓటు. జూబ్లీహిల్స్ లో బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ ను, జూబ్లీహిల్స్ లో బీసీ బిడ్డ నవీన్ యాదవ్ ను మేమెంతో మేమెంతో బీసీల ఓటు, బీసీల ఓటు. జై బీసీ, జై బీసీ. జూబ్లీహిల్స్ లో బీసీ బిడ్డ నవీన్, జూబ్లీహిల్స్ లో బీసీ బిడ్డ నవీన్ యాదవ్ ను మేమెంతో మేమెంతో బీసీల ఐక్యత.
బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని కలవడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వినయ్ గారు, అదేవిధంగా జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి గారు, అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, మేమందరం కూడా ఇక్కడికి వచ్చి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో ఈరోజు మేము బీసీ అభ్యర్థిని నవీన్ యాదవ్ ని నిలబెట్టడం, ఆయనకు సంపూర్ణ మద్దతు తెలపాల్సిందిగా ఇవాళ బీసీ సంక్షేమ సంఘాన్ని మేము కోరడానికి వచ్చాము. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఈ మధ్య ఆయన పాదయాత్ర చేసిన తర్వాత బీసీలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రస్తావించడమే కాకుండా ఎవరెంతున్నారో వారికి అంత వాటా దక్కాలి, ఆర్థిక వనరుల్లో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, చట్టసభల్లో కావచ్చు, అదేవిధంగా విద్యారంగంలో, ఎంప్లాయ్మెంట్లో, ఉద్యోగాల్లో కూడా వాళ్ళకి సరైన వాటా దక్కట్లేదని చెప్పేసి ఆయన పదే పదే ప్రస్తావించి కామారెడ్డిలో తెలంగాణ ఎన్నికల కన్నా మొదలు కామారెడ్డిలో ఒక డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ఒకటి కాంగ్రెస్ పార్టీ తరఫున చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇస్తామని, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చినాం. హామీ ఇవ్వగానే ప్రభుత్వం రాగానే హామీని నిలబెట్టుకున్నాం. చట్టం చేసినాం, బిల్ చేసినాం, గవర్నర్ పంపించినాం. ఇవాళ ప్రెసిడెంట్ దగ్గర పెండింగ్ ఉన్నది. సరే, అది ఎవరు ఎందుకు చేస్తలేరో ఈ సమాజానికి, ఈ దేశంలో కూడా, ఈ రాష్ట్రంలో ప్రజలు, బీసీలు కూడా గమనిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇవాళ మేము ఒకటే కోరుతున్నాం, ఒక బీసీ అభ్యర్థిని.
మనం భావించాలి. నవీన్ యాదవ్ గారు ఇప్పుడు గెలిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అన్ని పార్టీలు పోటీపడి బీసీలకే టికెట్లు ఇస్తాయి. రాష్ట్రంలో బీసీల యొక్క రాజకీయ శకం ప్రారంభమైతుంది. నవీన్ యాదవ్ గెలుపు ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఒక రాజకీయ సునామీ వస్తుందనే విషయాన్ని గమనించాలి. ఎందుకంటే మన బీసీలు గెలవడానికి పనికిరాదు, బీఫాములు ఇవ్వడానికి పనికిరాదని చెప్పి బీసీలను అవమానించిన పార్టీలు ఉన్నాయి ఇక్కడ. బీఆర్ఎస్, బీజేపీ బీసీలకు టికెట్లు ఇవ్వకుండా అన్యాయం చేసినాయి. అన్యాయం చేసిన పార్టీని మనం మోద్దామా? అన్యాయం చేసిన పార్టీని మనం నెత్తులకెత్తుకుని ఊరేగిద్దామా? అన్యాయం చేసిన వాళ్ళ పార్టీలకు బుద్ధి చెప్పడానికి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించుకుని ఒక బీసీ బిడ్డకు, బీసీలు రాజకీయ చైతన్యంతో ఒక బీసీ బిడ్డకు గనక మనం ఈ ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పదకొండవ తేదీ నాడు ఒక బీసీ బిడ్డ గనక ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా బీసీలకు ఉజ్వలమైనటువంటి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. బీసీ కులవృత్తుల గురించి నవీన్ యాదవ్ గారు అసెంబ్లీలో మాట్లాడతారు, బీసీ నిరుద్యోగుల గురించి మాట్లాడతారు, అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడతారు. బీసీల సకల సమస్యలకు ఒక్క బీసీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రకుల పేదవాళ్ల గురించి కూడా ఒక బీసీ బిడ్డ మాట్లాడతారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది మంది మాత్రమే బీసీ ఎమ్మెల్యే ఉన్నారు. నవీన్ యాదవ్ ను గెలిపించడం ద్వారా ఇరవై మంది శాసనసభ్యులు అవుతారు. అదేవిధంగా మంత్రివర్గంలో ముగ్గురు మాత్రమే బీసీ మంత్రులు ఉన్నారు. నవీన్ యాదవ్ ను గెలిపించడం ద్వారా నలుగురు మంత్రులు అవుతారు. యాక్చువల్ గా ఎనిమిది మంది మంత్రులు ఉండాలి బీసీలకు. కానీ ఒక బీసీ అభ్యర్థిని గెలిపించడం ద్వారా కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా మేము డిమాండ్ చేస్తున్నాం, కానీ ఏడుగురు మాత్రమే బీసీ శాసనసభ్యులు ఉన్నారు. నవీన్ యాదవ్ ను గెలిపిస్తే ఎనిమిది మంది అవుతారు. బీసీల రాజకీయ ప్రాతినిధ్యం పెరుగుతుంది, అసెంబ్లీలో పెరుగుతుంది, అదేవిధంగా మంత్రివర్గంలో పెరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.